ఏ విషయాన్నైనా సోలోగా చెప్పటం ఓ పద్ధతి, సిచ్యువేషన్తోనో పక్కనున్న వారితోనో పోల్చి చెప్పటం ఇంకో పద్ధతి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాల గురించి మాట్లాడుతున్న వాళ్ళు మెగాస్టార్ చిరంజీవితో పోల్చి మాట్లాడుతున్నారు. అందులోనూ ఇద్దరికీ జూన్ జూలైతో ఓ లింక్ ఉందని అంటున్నారు. అన్నదమ్ములకు ఈ నెలలతో ఉన్న లింక్ ఏంటి చూసేద్దామా?
సుజీత్ సంభవం చేయడానికి రెడీ అవుతున్నాడు అంటూ నాన్ స్టాప్ గా ట్రెండ్ చేస్తున్నారు పవర్ స్టార్ అభిమానులు. ఒక్క అప్డేట్ సార్, ఒకే ఒక్క అప్డేట్ ఇవ్వండి, ఆ తర్వాత మా తడాఖా చూడండి అంటూ ప్రొడక్షన్ హౌస్ ని ట్యాగ్ చేస్తూ రిక్వెస్ట్ల పరంపర కంటిన్యూ అవుతోంది. సెప్టెంబర్లో సినిమా రిలీజ్ కావాలంటే ఇప్పటికే ఎన్ని ఏర్పాట్లు జరిగిపోయి ఉండాలి, వాటిలో ఏదో ఒక దాని గురించి లీక్ చేయండి అని అడుగుతున్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. జూన్లో ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాక కొన్నాళ్ల గ్యాప్లోనే ఓజీ సెట్స్కి పవన్ వచ్చేస్తారని టాక్ ఉంది. అదే జరిగితే జులైకి ఆయనతో లింక్ అయిన సీన్స్ అన్నిటినీ తీసేయాలని ఫిక్స్ అయ్యారట సుజిత్. ఆగస్టులో మాక్సిమం పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసేయాలన్నది ప్లానట. వీటన్నిటికన్నా ముందు ప్రమోషన్లు స్టార్ట్ చేయాలని, వాటిలో భాగంగా ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేస్తారనే టాక్ కూడా నడుస్తోంది. అటు విశ్వంభరకు సంబంధించి కూడా మేజర్ షెడ్యూల్ స్టార్ట్ అయింది. జూన్ ఎండింగ్కి కానీ జులైకి కానీ సినిమా షూటింగ్ని కంప్లీట్ చేసేయాలన్నది ప్లానట. మిగిలిన టైం మొత్తం వీఎఫ్ఎక్స్కి కేటాయించి ప్రమోషన్లు పక్కాగా ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటున్నారట. 2025 సంక్రాంతికి పక్కా హిట్ సినిమాతో ప్రేక్షకుల్ని పలకరించాలన్న జీల్తో ఉన్నారట మెగాస్టార్.